చిన్న మన్సూరాబాద్ చిన్న చెరువులోకి నీళ్లు రావాలని ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నం ఇప్పుడు ఫలించిందని మాకు మేము అనుకుంటున్నాం. చుట్టుముట్టు కాలనీలకు దాదాపు ముప్పై కాలనీలకు చెరువు చిన్న చెరువు నీళ్ళు వస్తే బోర్ల గ్రౌండ్ వాటర్ ఉంటుందని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి మా అందరికీ లీడర్లకు చెప్తా ఉన్నాం. చెప్పినప్పుడు ఇప్పుడు కార్పొరేటర్ నరసింహారెడ్డి గారు మా కాలనీ మీద, ఇక్కడ చుట్టుపక్కల కాలనీ మీద దయదూచి ఈ ఈ ఏదైతే డ్రైనేజ్ ఉందో ఈ డ్రైన్ వాటర్ది లైన్ వేయించినందుకు అందరు మా కాలనీ తరపు నుంచి అందరి తరపు నుంచి పూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి మొత్తం నీళ్ళన్నీ చెలరకు వస్తట్టుగా ఆ చైనలు మంచిగా వేసేసి బయటకు పోకుండా వర్షం నీళ్ళు మొత్తం చెలరకు వస్తట్టుగా చేయాలని చెప్పేసి ప్రయత్నం చేయాలని చెప్పేసి కార్పొరేటర్ గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నాం.
ఓన్లీ వర్షం ఓన్లీ వర్షం నీళ్ళు.
ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం మరి మంచినీళ్ళ కోసం గ్రౌండ్ వాటర్ కోసం చేస్తున్నందుకు వారికి ఎన్నో రోజుల సంది మేము రుణపడి ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి ఇదే విధంగా.